ఎదగాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఇది అర్థం చేసుకోండి. ఒక్క కులం వల్ల ముందుకు వెళ్ళలేము. మన ఎదుగుదల, మన ఎదగాలి అంటే ఇంకో కులాన్ని తొక్కడం కదా, అది అర్థం చేసుకోవాలి మనందరం. నువ్వు ఎదగాలి అంటే ఇంకొకటి మానవ హక్కుల్ని, ఇంకొకటి కాన్స్టిట్యూషనల్ రైట్స్ని భంగం కలిగించే హక్కు నీకు ఎక్కడుంది?
ఒకరు ఎదగాలి అనుకుంటే అవతల వాడి కులాన్నో అవతల వాడి మతాన్నో అడ్డు పెట్టుకొని, అరే వీడు నాకంటే తక్కువరా, అరే వీడు నాకంటే ఎక్కువరా, ఇలా చూసే హక్కు నీకెక్కడుంది? అందరూ సమానమే. అందరూ సమానంగా పని చేస్తేనే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది, మన ఏరియా బాగుంటుంది, మన ఇల్లు కూడా బాగుంటుంది. ఇప్పటికీ 2025లో ఉన్నాం మనం, ఇంకా ఆ కులాన్ని మతాన్ని పట్టుకొని దాని మీద రాజకీయాలు చేస్తున్నాం ఇప్పటికీ, అది సిగ్గుచేటు. కానీ కళ్యాణ్ గారి ధోరణి చూడండి. కళ్యాణ్ గారు అన్ని కులాలని అన్ని మతాలని వారు గౌరవిస్తూనే వారి గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నాలు కూడా వారి పాటల్లోనూ వారి సినిమాల్లోనూ సామాజిక కార్యక్రమాల్లోనూ పొలిటికల్ మీటింగ్స్లోనూ ఎప్పుడూ చెప్పే ప్రయత్నాన్ని చేస్తూనే ఉంటారు ఆయన.